పసిపిల్లలు నోట్లో వేళ్లు పూర్తిగా గుప్పెడ పెట్టి చీకడం అనేది అత్యంత సాధారణమైన విషయం. నోట్లో వేలు అలవాటుగా మారుతుందని భయపడే తల్లిదండ్రులు ఎక్కువే. మీకు తెలుసా, నోట్లో వేళ్లు వేసుకోవడం అనేది శిశువు ఎదుగుదలలో భాగం.
చిన్నపిల్లలు చేతులు దగ్గర తీసుకుని అది నోట్లో పెట్టుకోవటం అన్నది it's a part of sensory development. వాళ్ళు ఏళ్ళు చూసుకుంటూ ఉంటారు, వాళ్ళు డిస్కవర్ చేసుకుంటూ ఉంటారు. ఆ వేళ్ళు నోట్లో పెట్టుకుని ఆ మూమెంట్స్ని అప్రిషియేట్ చేస్తారు. వేళ్ళు చూసుకోవటం వలన వాళ్ళ విజువల్ స్టిమ్యులేషన్ వస్తుంది. అట్ the same time వాళ్ళు నోట్లో పెట్టుకోవటం వల్ల సెన్సరీ స్టిమ్యులేషన్ వస్తుంది. ఇలాగ ఎదగటం అన్నది ఒక భాగం, దేవుడు నిశ్చయించినటువంటి part of growth and development. దాన్ని మనం ఆపకూడదు. మిడ్ లైన్ పొజిషన్ ఉంటేనే మంచిది పిల్లలకి. నోట్లో పెట్టుకుంటుంటాం అంటే జబ్బు కాదు. అస్తమాను పెట్టుకోకుండా ఎప్పుడూ పక్కనే ఉంటుంది, లేకపోతే ఫ్లాసిడ్గా ఉంటుంది అంటేనే జబ్బు.
అదే పనిగా చేతులు నోటి దగ్గరకు తెస్తున్నాడు కదా అని తల్లి మొదట చేసే పని మిటెన్స్ వేయటం. ఇది పొరపాటే. ఎందుకో చూడండి.
ఒకటి టెంపరేచర్ కంట్రోల్కి ఉపయోగపడుతుంది. బయట చల్లగా ఉన్నప్పుడు అది మిట్టెన్స్ వేయటం వలన బేబీని వామ్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. కానీ 24 అవర్స్ మనకు అవసరం లేదు కదా, చల్లగా ఉన్నప్పుడే వేద్దాం, లేకుంటే తీసేద్దాం అది. సార్ మరి గోల్డ్ అని అడుగుతారు. సార్ గోల్డ్ హ్యాపీగా మనం గోల్డ్ క్లిప్ చేద్దాం. Every alternate day or every third day కంపల్సరీగా మీరు గోల్డ్ క్లిప్ చేసినట్టయితే అది గీరుకోరు వాళ్ళు. సో దయ ఉంచి మిట్టెన్స్ అన్నది వాడొద్దు. ఒకవేళ వాడాల్సినటువంటి అవసరం వస్తే మితంగా వాడాలి.
నోట్లో వేలు అలవాటుగా మారే అవకాశం ఉందా అనేది మరో ముఖ్యమైన సందేహం.
ఎప్పుడైతే ఆ అలవాటు మొదలైందో, సంవత్సరమో సంవత్సరంన్నర ఎప్పుడైతే అలవాటు మొదలైందో, ఆ అలవాటు మొదలైనప్పుడే వాళ్ళని డిస్ట్రాక్ట్ చేయటం నేర్పించాలి. నోట్లో వెళ్ళి పెట్టుకోదని 10 సార్లు చెప్తాం. 10 సార్లు చెప్పినప్పుడు వినకపోతే ఆ చేతి మీద ఒక చిన్న దెబ్బ వేస్తాం. కారం రాయటం, దానికి పసుపు రాయటం, దానికి ఇంకొక ఆయింట్మెంట్ రాయటం, లేకపోతే దానికి ఒక గుడ్డ కట్టేయటం. ఇది this is a negative psychological aspect అండి. సో అట్లాంటప్పుడు మనం ఇంకా తెలివిగా ఉండాలి. వాళ్ళకి తెలియకుండా కూడా వాళ్ళని డైవర్ట్ చేసి డిస్ట్రాక్ట్ చేస్తే ఆ అలవాటు యూజువల్గా తప్పిపోతుంది.